త్వరలోనే తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? రాష్ట్ర రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేసేందుకు Bharatiya Janata Party master plan ready చేస్తోందా? ప్రధాన ప్రతిపక్షంగా BRS ప్లేస్లో ఎమర్జ్ అయ్యేలా పావులు కదుపుతోందా? అధికార పార్టీ కాంగ్రెస్కు ఆల్టర్నేట్ మేమే అనే మెసేజ్ను జనాల్లోకి బలంగా వెళ్లేలా పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేయనుందా? తాజా రాజకీయ పరిణామాలు పరిశీలిస్తే అవుననే సమాధానమే ఎక్కువగా వినబడుతోంది. బీఆర్ఎస్కు చెందిన కొందరు ఎమ్మెల్యేలతో ఈ పొలిటికల్ గేమ్ను ఆడించేందుకు సిద్ధమైనట్టు స్టేట్ BJP ఆఫీస్లో ఇంట్రెస్టింగ్ చర్చ నడుస్తోంది. తెలంగాణపై ఢిల్లీ హైకమాండ్ భారీ హోప్స్ పెట్టుకుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లను BJP గెలిచింది. ఇక మొన్నటి లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాల్లో గెలవడంతో పాటు ఓట్ షేర్ను కూడా భారీగా పెంచుకుంది. ఈ నేపథ్యంలో 2028 అసెంబ్లీ ఎన్నికలకు రోడ్డు మ్యాప్ను సిద్ధం చేసి ఎప్పటికప్పుడు స్టేట్ లీడర్లకు గైడెన్స్ ఇస్తుంది. BRS ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకోవాలంటూ సూచిస్తోంది. అయితే ఒక్కరంటే ఒక్కరు కూడా ఇప్పటి వరకు జాయిన్ కాకపోవడంపై తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు BJP పెద్దలు. దీనికి కొందరు నేతల వ్యవహార శైలే కారణమని గుర్తించి వారికి ఢిల్లీ హైకమాండ్ క్లాస్ కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎవరొచ్చినా చేర్చుకోవాల్సిందేనంటూ హెచ్చరించినట్లు BJP వర్గాల్లో చర్చ నడుస్తోంది. కేసీఆర్ గతంలో వాడిన స్ట్రాటజీనే ఇప్పుడు కాంగ్రెస్ ప్లే చేయాలనుకుంటుంది. 2/3 వంతు ఎమ్మెల్యేలను పార్టీలో జాయిన్ చేసుకుని BRS ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసేలా పావులు కదుపుతోంది. ఇప్పటికే 10 మంది హస్తం కండువా కప్పుకున్నారు. బీజేపీలో చేరేందుకు ఢిల్లీలో చక్కర్లు కొట్టిన పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సైతం ఈ లిస్టులో ఉండటం గమనార్హం. మరికొందరు కారు దిగేందుకు సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితిలోనే BJP ఢిల్లీ పెద్దలు అలర్ట్ అయ్యారు. బీఆర్ఎస్కు హ్యాండ్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యేల లిస్టు తెప్పించుకున్నారు. వారి బలమెంత, గతంలో వారి ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది, ఉప ఎన్నికలకు వెళితే గెలిచే అవకాశం ఉందా, బీజేపీలో చేరితే క్యాడర్ కలిసొస్తుందా అంటూ క్షేత్రస్థాయిలో సర్వే చేయించారు. ఆ బాధ్యతను రాష్ట్ర రాజకీయానికి చెందిన ఒక కీలక నేతకు అప్పగించారు. క్షేత్రస్థాయిలో పరిశీలన తరువాత BRS నుంచి 5 లేదా 6 మంది ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు హైకమాండ్ ఓకే చెప్పింది. ముందుగా వీరితో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి పార్టీలో చేర్చుకోవాలనుకుంటున్నారు. ఆ తరువాత వచ్చే ఉప ఎన్నికల్లో వీరిని BJP తరఫున బరిలోకి దించి గెలిపించుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ అందరూ గెలిస్తే అప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో BJP కీలకంగా మారబోతుందని లెక్కలు వేసుకుంటున్నారు. పైగా కాంగ్రెస్లో చేరిన BRS ఎమ్మెల్యేలపై రాజీనామాకు ఒత్తిడి పెంచగలుగుతామని అంచనా వేస్తున్నారు. BRS ఎల్పీ కాంగ్రెస్లో విలీనమైతే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా మారొచ్చని భావిస్తున్నారు. తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన కామెంట్స్ కూడా హైకమాండ్ ప్లాన్లో భాగమేనని ప్రచారం కూడా జరుగుతోంది. ఇది ఇలా ఉంటే ఉప ఎన్నికల్లో 1-2 సీట్లు గెలుచుకున్నా అది మనకు బోనస్సేనని కాంగ్రెస్ పార్టీ ముఖ్యులు పేర్కొంటున్నారు. ఈ లెక్కన తెలంగాణలో రాజకీయాలు రాబోయే రోజుల్లో మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయని తెలుస్తోంది.